చెప్పండి, ఏ అంశం గురించి మనం నేర్చుకుంటున్నాం?
Bluetooth mode.
నిజమేనా? Okay, very good. So నీ బలహీనతను ఒప్పుకో, నీ బలహీనతను. సో ముందుగా మనం ఒక వ్యక్తి గురించి నేర్చుకున్నాం. ఎవరైనా? ఎవరు?
Bluetooth connected.
మోషేలో ఉన్న బలహీనత ఏంటి? కోపం. చెప్పండి అందరూ, ఏంటి? దేవుడు ఆ కోపం ఆ కోపాన్ని తీసేసి ఎలా మార్చాడు చెప్పండి? ఎలాగా? ఆ సాత్వికంగా దేవుడు మోషేను మార్చాడు. సో మోషే ఒప్పుకున్నాడు, తన బలహీనత తను గ్రహించగలిగాడు. దేవుడు అందుకనే అతన్ని భూమి మీద ఉన్న వారిలో మిక్కిలి సాత్వికుడిగా దేవుడు చేస్తాడు. రెండో వ్యక్తి గురించి కూడా మనం నేర్చుకున్నాం. ఎవరైనా? గిద్యోను. గిద్యోను యొక్క బలహీనత ఏంటంటే పిరికితనం. కానీ దేవుడు ఎలా మార్చాడు? పరాక్రమం కలిగిన బలత్సుడిగా మార్చాడని మనం నేర్చుకున్నాం. మూడోదిగా అబ్రహాము గారు, ఆయన బలహీనత ఏంటి అంటే బలహీనమైన స్వభావం, దుడుకు స్వభావం. కానీ దేవుడు ఎలా మార్చాడంటే ఒక బండగా మార్చాడు, కదలని ఒక రాయిగా, స్థిరమైన ఒక పునాదిగా దేవుడు మార్చేశాడు. ఎవరిని? పేతురు. హల్లెలూయా. ఈరోజు మనం ఐదవ వ్యక్తి గురించి నేర్చుకోబోతున్నాం. ఆయన పేరే దావీదు. అందరూ చెప్పండి, దావీదు అనే మాటకు అర్థం ఏంటంటే ప్రియుడు. అందరూ చెప్పండి, దావీదు అంటే అర్థం ఏంటి? ప్రియుడు అని అర్థం. దేవుడు ఇతని గురించి ఇష్టానుసారుడు అని మాట్లాడాడు. నా ఇష్టానుసారుడు అని చెప్పాడు. మనం దావీదు గురించి మన తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, చాలా మంది దావీదు గురించి తెలుసు. మరి ప్రాముఖ్యంగా దావీదు అనగానే
మనకి టకేలు మనకు గుర్తుకొచ్చేది ఏంటి? ఐదు రాళ్ళు ఒడిసెలతో గొల్యాతును కొట్టాడనే విషయం మనకి చాలా త్వరగా గుర్తుకొచ్చేస్తుంది. ఇంకా దావీదు అనగా అవును సింహాన్ని చీల్చాడని, ఆ ఎలుగుబంటిని చంపాడని, ఇలా దావీదు గురించి మనకి ఎక్కువ ఇయే తెలుసు కదా. కానీ దావీదు గురించి నేర్చుకోవాల్సినవి చాలా మనకు ఉన్నాయి. అయితే దావీదుకు ఉన్నటువంటి ఒక వీక్నెస్ ఏంటనంటే ప్రియులారా, వ్యభిచారము. చెప్పండి అందరూ కూడా, ఏంటి? వ్యభిచారము.
ఈ బలహీనత దావీదులో ఉంది. వ్యభిచారి ఒకప్పుడు, లేక తన కన్నులను అదుపులో ఉంచుకోలేని ఒక వ్యక్తి మాట. తన కన్నులను అదుపులో ఉంచుకోలేడు. మనకు తెలుసు, మనము మొదటి సమూయేలు గ్రంథము పదకొండో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ కనబడుతుంది, యుద్ధం జరుగుతుందంట. ఒక రోజున ఒక రోజున భయంకరమైన యుద్ధం జరుగుతుంది, భీకరంగా. మరి ఈయన రాజుగారు కదా, మరి రాజుగారు సైన్యాన్ని ముందుండి నడిపించాలా, వెనకాల పడుకోవాలా? ముందుండి నడిపించాలి రాజుగారు. మరి ముందుండి నడిపించడం మానేసి అయ్యగారు మరి ఎలా నిద్ర పట్టిందో తెలియదు, చక్కగా నిద్రపోయాడు. చక్కగా. అదట వసంతకాలం అంట. ఏ కాలము? వసంతకాలానికి ఉన్న ప్రత్యేకత ఏంటి? చిగురు కదా, లేత మొగ్గలు, లేత చిగురు, చెట్లు చిగురిస్తూ ఉంటాయన్నమాట. అలాంటి సమయంలో భీకరంగా యుద్ధం జరుగుతుంది. పాపం ఇజ్రాయేలు సైన్యమంతా కూడా శత్రువులతో పోరాడుతుంది, ప్రాణాలకు తెగించి వారు పోరాడుతున్నారు. కొంతమంది గాయపరచబడుతున్నారు, కొంతమంది చచ్చిపోతున్నారు. మందసమేమో పట్టబడిపోయింది, దేవుని మందసము పట్టబడిపోయింది, అన్యుల చేతుల్లో వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయి భీకరముగా యుద్ధం జరుగుతుంది. అలా జరుగుతున్నప్పుడు అయ్యగారికి మరి నిద్ర ఎలా పట్టిందో తెలియదు కానీ చక్కగా నిద్రపోయాడు. నిద్ర పట్టిందంటే అర్థం ఏంటి చెప్పండి? నిద్ర పట్టిందంటే అర్థం ఏంటంటే ప్రశాంతంగా ఉన్నాడని. మనకి బోల్డ్ సమస్యలు, విచారము, దుఃఖము, బాధ, ఏదో సమస్య ఉందనుకోండి, లేక ఏదో బలహీనత రోగం ఉందనుకోండి, మన నిద్ర పడతా సరిగా చెప్పండి? సరిగా నిద్ర పట్టదు కదా. బలహీనత ఉంటే మెలకు వచ్చేస్తూ ఉంటుంది, కాళ్ళు లాగేయడం చేస్తూ ఉంటుంది. లేదన్నా ఏదైనా సమస్య ఉందనుకోండి, ఆ సమస్యను బట్టి పదే పదే ఆలోచన చేస్తూ ఆ ఆలోచనలు ఉండిపోతాం, నిద్ర పట్టదు, ఆ ఆలోచన చేస్తూ ఉంటూ ఉంటారు. అయితే ఒకటి మాత్రం మనం తెలుసుకోవాలి, యేసయ్య చెప్పారు చక్కటి మాట, ఏమనంటే రేపటిని గురించి మీరు చింతించొద్దు అన్నారు ఆయన. హల్లెలూయా. మీ చింత యావత్తు నా మీద వేయండి. ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. వాటిని పోషిస్తున్న దేవుడు మిమ్మల్ని కూడా పోషిస్తాడు. మీరు అనేకులైనటువంటి కాకోలముల కంటే, పక్షుల కంటే మీరు ఎవరు అంటే శ్రేష్ఠులు అని ప్రభువారు చెప్పారు. ఒకవేళ చింతించడం వలన మనకొచ్చిన సమస్యను బట్టి, మనకొచ్చిన కరువును బట్టి, మనకొచ్చిన కలతను బట్టి, మనకొచ్చిన నలతను బట్టి, మనకొచ్చిన చింతను బట్టి, మనకొచ్చిన బాధను బట్టి, రోగమును బట్టి నువ్వేం చేయకూడదు తెలుసా? చింతించకూడదు. నువ్వు చింతిస్తూ ఉంటే నీ మూరుడు ఎక్కువ, నీ ఎత్తు మూరుడు ఎక్కువ చేసుకోగలవా చెప్పండి? మన అలా అదే అండ్ అదే విధంగా ఏడుస్తూ ఉన్నాం. రాత్రులు నిద్రపోకుండా తలంచుకుంటూ మూలుగుతూ ముక్కుతూ ఉన్నాం. పొద్దున్న లేచేదాడికి నా పొడుగేమన్నా మొర్ర పెరిగిపోద్దా చెప్పండి? అవం కదా. అంటే ఇరవై మనిషి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఎదుగుతాడట. ఎన్ని సంవత్సరాల వరకు? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు. రోజుకి వడ్ల గింజ అంత ఎదుగుతాడట, అంతే. ఎప్పుడు వరకుని? పుట్టినది మొదలుకొని ఇరవై ఐదవ సంవత్సరం వచ్చే వరకు వడ్ల గింజ అంత రోజుకి అలా పెరుగుతూ ఉంటాడంట, అంతే. ఇరవై ఐదవ సంవత్సరం వచ్చిన కాడి నుంచి ఇంకా ఎదుగుదల ఉండదు. అయితే సిక్స్ ప్యాక్ ఫ్యామిలీ ప్యాక్లు వచ్చేస్తాయి తప్ప ఇంకెవడో కూడా ఏమవడం, హైట్ అవడమాట. హైట్ అనేది ఏం ఆగరు, ఆగిపోద్ది, ఇంక ఎదుగుదల ఉండదు శరీరం. కాబట్టి గమనించండి, ఇప్పుడు మరి నేను చింతించడం వలన, నిద్రపోకుండా ఏడవడం వలన మాకేమైనా ప్రయోజనం ఉందంటే ఉండదు. కొంతమంది ఏదైనా చిన్న విషయం జరిగితే చాలు ఎంత టెన్షనో, ఎంత భయమో, ఎంత ఆందోళనో, ఎంత విచారమో, ఎంత దుఃఖమో, అమ్మో పట్టరాని అలా చేస్తుంటారు. ఇప్పుడు నువ్వు అలా బాధపడుతున్నావు, సరే, బాధపడితే నీ సమస్య పోద్దా చెప్పండి? ఓ నిద్రపోకుండా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే ఒక తెల్ల నల్ల వెంట్రుకని తెల్లగానైనాను, తెల్ల వెంట్రుకని నల్లగానైనా నేను మార్చుకోగలుగుతామా? మార్చుకోలేం కదా. ఓ మూరుడు ఎక్కువ ఏమైనా పెరిగిద్దా? ఏం పెరగదు. ఇంకా ఏంటో నష్టం మాట. మనం విచారించడం వలన ఏం జరిగిద్ది? మనకు నష్టమే కలిగిద్ది. బైబిల్లో రాయబడింది, ఒకని యొక్క మనోవిచారము అతనిని కృంగదీయును అని. ఒకడిలో ఉన్న మనోవిచారం అంట మనిషిని ఏం చేస్తుందట? కృంగదీసేస్తుందంట, అణగారిపోయేలా చేస్తుంది నేను. అంతేకాదు, నీవు ఎక్కువగా విచారించడం, దుఃఖంగా ఉండడం వల్ల అంట నీ ఎముకలు క్షీణించిపోతాయి. అందుకనే చాలామందికి ఎముకలు బలహీనపడిపోతాయి, కాలు నొప్పులు, నడు నొప్పులు, మక్క నొప్పులు ఇవన్నీ వచ్చేస్తుంటాయి. అందుకనే మనం ఎప్పుడు కూడా అలా ఉండకూడదట, దుఃఖంగా ఉండకూడదు. అందుకని యేసయ్య అన్నాడు, ఏడవకండి, దుఃఖపడకండి, విచారించకండి, చింతపడకండి అని ఎందుకు చెప్తున్నాడంటే, మనం ఏడవడం వల్ల, చింతపడడం వల్ల, దుఃఖపడడం వల్ల మన ఆరోగ్యాన్ని క్షీణింపజేసుకుంటున్నాం. దేవుడికి అది ఇష్టం లేదు. మనం ఆరోగ్యంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అందుకనే సూత్రం ఏంటో తెలుసా? మన ట్యాబ్లెట్ కంటే పవర్ఫుల్, ఇంజక్షన్ కంటే వెరీ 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 పవర్ఫుల్ ఏంటో తెలుసా? సంతోషించడం అని అంట. హల్లెలూయా. ఏంటండి చెప్పండి? సంతో. అందుకని బైబిల్ అంటుంది, ఆనందించండి. మరలా చెప్తున్నాను, ప్రభునందు ఆనందించండి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. ఆనందం నీలోనే, ఆనందం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ సాక్షిగా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. గట్టిగా హల్లెలూయా. సో కాబట్టి మనం ఆనందించడం వలన ఆరోగ్యాన్ని పొందుకుంటాం. పూర్వం అనేవారు నవ్వు నాలుగు విధాల చేటు. కానీ నవ్వు నాలుగు విధాల చేటు కాదు, నవ్వు నలభై విధాల ఆరోగ్యం అంట, మేలు. దేవునికి స్తోత్రం. నవ్వు నలభై విధాల ఆరోగ్యం. అందుకనే దేవుడు లేఖనాలు అంటుంది, నీ నోటి నిండా నవ్వుండునుగాక. నీ నోటి నిండా ఏముండునుగాక? నవ్వుండునుగాక. హల్లెలూయా. అంటే ఎప్పుడు పడితే అప్పుడు నవ్వేయకూడదు, ఎప్పుడు నవ్వాలో అప్పుడు నవ్వాలి. హల్లెలూయా. కొంతమంది ఎవరేం నవ్వుతున్నా వీడు మాత్రం వికారం ముఖం వేసుకుని పెద్ద వికారంగా లాగా అలా ఉంటానే ఉంటాడు, నవ్వడు. మొహంలో ఒక చిరునవ్వు ఉండదు, మొహంలో ఒక నవ్వు ఏమీ ఉండదు. నవ్వునా కూడా కొట్టేసి గుడ్లగూబలాగా సీరియస్ ఫేస్ వేసుకుని ఉంటాడు అనమాట. సో అలా ఉంటారు. అయితే మన నోటి నిండా నవ్వు ఉండాలి దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? నవ్వటం వలన నీలో ఉన్న విచారం పోద్ది బయట, నీలో ఉన్న దుఃఖం పోద్ది. నీలో ఉన్న విచారము దుఃఖం పోవడం వలన ఏం జరిగిద్ది? నీ ఎముకలకు పుష్టి. హల్లెలూయా. ఒక్కడి సంతోషము వాడి ఎముకలకు పుష్టినిస్తుందంట, కానీ ఒకటి మనోవిచారము ఎముకలను క్షీణింపజేస్తుంది. అందుకనే క్రైస్తవుడు దేనికి విచారపడకూడదు, క్రైస్తవుడు దేనికి దుఃఖపడకూడదు. మరి ఏం చేయాలి? ఇందాక చెప్పాను, ఆనందించండి. మరలా చెప్తున్నాను, ప్రభునందు ఆనందించండి. కష్టంలో కూడా మనం ఆనందించాలి, దుఃఖంలో కూడా మనం ఆనందించాలి, బాధలో కూడా మనం ఆనందించాలి, కలిమిలో మరి ఏమైనాను, కలిమైనా లేమైనా ఏదైనా మనము ఎప్పుడూ ఆనందించాలి. యోబులా చెప్పగలగాలి, యెహోవా ఇచ్చెను, యెహోవా. ఏ ఆయన మేలు చేస్తేనే మనము అనుభవించాలా, కీడు చేస్తే అనుభవించకూడదా అని చెప్పాలి మనం, అని చెప్పగలగాలి. అయితే గమనించండి ప్రియులారా, ఇప్పుడు నా యొక్క అంశం ఏంటంటే, నేను మాట్లాడుచున్నది ఏంటంటే, దావీదు గారికి ఎలా నిద్ర పట్టింది అని అంటే, ఎలా పట్టింది చెప్పండి? ఎలా ఎవరికి నిద్ర పడుద్ది? బాగా చక్కగా. కొంతమంది ఎన్ని కష్టాలున్నా కూడా చాలా బాగా నిద్రపోతారు. కొంతమంది ఎన్ని కష్టాలున్నా, ఎన్ని కన్నీళ్ళున్నా, ఎంత విచారమైనా ఎలా పడుతుందో తెలియదండి, గొర్రకెట్టి మరీ నిద్రపోతారు. దేవునికి స్తోత్ర. అయితే నేనంటాను, నిజంగా అది గొప్ప వరం. నిజంగా ఏంటది? గొప్ప వరమే. ఎన్ని కష్టాలున్నాడు నిద్రపోతున్నాడంటే అదో వరం, అది దేవుడిచ్చిన వరం. నిద్ర అనేది దేవుడిచ్చిన వరమే. ఆదాము గారికి గాఢ నిద్ర కలుగు చేసింది ఎవరు? దేవుడే. మనం నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో మనం చదువుకుంటే రాయబడి ఉంది, ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. నిద్రించుచుండగా ఏమిస్తున్నాడు? ఇస్తున్నాడు. అంటే దేవుడు మనకు నిద్రిస్తున్నాడు. మనము నిద్రిస్తుండగా ఆయన మనకు నిద్ర అనుగ్రహిస్తున్నాడు. ఒకడు దేవుని సెలవు లేకుండా ఒకడు తిని సుఖించలేడు, ఒకడు తిని సుఖించలేడు. కాబట్టి సమస్తము సుఖము, సౌఖ్యము, నెమ్మది, క్షేమము అవన్నీ దేవుడు ఇచ్చేటువంటివి. ఏమన్నా ఎక్కడన్నా దొరుకుతాయా? సమాధానం సంతలో దొరకదు, శాంతి సంతలో దొరకదు, క్షేమము సంతలో దొరకదు. ఏవి ఎక్కడ దొరకవండి. మంచి బెడ్ ఉంది, మంచి పరుపు ఉంది కదా, ఆ పరుపు ఉన్నా సరే సరిగ్గా నిద్ర పట్టడం లేదు. ఎందుకంటే ఆ పరుపు ఉన్నా చెప్పండి, ఎందుకు ఆ పరుపు ఉన్నా? పెద్ద ఇల్లు ఉంది, డూప్లెక్స్ బిల్డింగ్, కానీ ఆ ఇంట్లో సమాధానం లేదు. ఇల్లు ఉండి ఎందుకు చెప్పండి? ఇల్లు ఉండి ఎందుకు చెప్పండి? కోట్ల కొలదిగా, లక్షల కొలదిగా ధనం ఉంది, కానీ తినడానికి లేదు. ఎంత డబ్బు ఉంటే మాత్రం తినడానికి లేకపోతే ఎందుకు చెప్పండి? అది ఉన్న డబ్బు కదా. అనిల్, ఆ ముఖేష్ అంబానీ గారు అబ్బాయి, ఆయన పేరేట్రా? ఆ అబ్బాయి అంట ఏసీ కాదు కదా, కనీసం ఫ్యాన్ కూడా వేసుకోకూడదట. ఏం వేసుకోకూడదు? కనీసం ఫ్యాన్ కూడా వేసుకోకూడదంట. ప్రాబ్లం. ఏ ఏది పడితే అది తినడానికి లేదంట అబ్బాయి, ఏది పడితే అది తినడానికి లేదు. వాళ్ళ నానేమో ప్రపంచ కుబేరుల జాబితాలో ఉన్నాడు, కానీ కొడుకేమో తినడానికే. ఒక కారు ఏసీలో వెళ్తే ఇబ్బంది, ఫ్యాన్ వేసుకుంటే ఇబ్బంది, ఏసీ పడదు. చూసారా? ఇలా మనకు కారు ఉండొచ్చు, కానీ సురక్షితంగా క్షేమంగా ప్రయాణం జరగకపోతే ఆ కారు ఉండి ఎందుకండి మనకి? ఈ లోకంలో ఏదున్నా మనకి ఏది కూడా ఇవ్వలేదు. పరుపు ఉంటే మంచి నిద్ర వచ్చి ఉండదు, మంచి ఇల్లు ఉంటే నెమ్మది ఉండిపోదు, కారు ఉంటే క్షేమంగా వెళ్ళిపోం. మరి ఎవరు పరుపున్నా కానీ ఆ సుఖ సుఖవంతమైన నిద్ర దేవుడు ఇవ్వాలి మనకి. హల్లెలూయా. మంచి ఇల్లున్నప్పటికీ కూడా ఆ ఇంట్లో సమాధానము, శాంతి ఎవరివ్వాలి? దేవుడు ఇవ్వాలి. మంచి కారు ఉండొచ్చు, క్షేమకరమైన ప్రయాణాన్ని దేవుడు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఏదున్నా అంతా వేస్టే. ఏమున్నా లేకున్నా కదా, ఆయన లేకపోతే మన బ్రతుకంతా సున్నా అండి. క్షేమం ఆయన ఇచ్చేదే, సమాధానం ఆయన ఇచ్చేదే, సంతోషం ఆయన ఇచ్చేదే, ఆనందం ఆయన ఇచ్చేదే, భాగ్యం ఆయన ఇచ్చేదే, ఆరోగ్యం ఆయన ఇచ్చేదే, అన్నీ ఆయన ఇచ్చేదే. మనము ఆయన ద్వారా పొందుకుంటున్నాం. ఆయన అన్నీ కూడా ధారాళంగా మనకు దయచేస్తున్నాడు. హల్లెలూయా. మనం అనుకుంటున్నాం నేను తినేసే బలం పొందుకుంటున్నాను, నేను బాగా పడుకునే నేను క్షేమాన్ని, మంచి సుఖాన్ని, సౌఖ్యాన్ని అనుభవిస్తున్నాను అని మనం అనుకుంటాం. నో, దేవుడు పెట్టకపోతే మనకు కలగదు. హల్లెలూయా. అయితే గమనించి ఇవన్నీ దేవుని వల్ల కలుగుతున్నాయి. దావీదు గారు సౌఖ్యంగా నిద్రపోతున్నారు అంటే ఆయనకి ఏ ఇబ్బంది లేదు, ఏ ఇబ్బంది లేదు. నిద్ర లేచాడు. నిద్ర లేచిన తర్వాత వెనకతల చేతులు పెట్టుకుని అయ్యగారు ఆ యొక్క మేడ మేడ మీద తిరుగుతున్నాడట. ఎక్కడ తిరుగుతున్నాడు? మేడ మీద తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఒక స్త్రీ కనబడింది ఆయనకి. కనబడినప్పుడు తన కన్నులు ఇటు తిప్పుకోవాలి. కన్నులు ఏం చేయాలి? తిప్పుకోవాలి. ఓ స్నానం చేస్తున్న స్త్రీ కనపడింది మేడపై నుంచి. కన్నులు తిప్పుకోవాలి. అకస్మాత్తుగా చూస్తే వేరు, కానీ తన కన్నులు తిప్పుకోకుండా అంటే ఏం చేశాడు అంటే బైబిల్లో దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కంటుంది. అలా చేశాడు. అక్కడితో ఆగలేదు. కన్నుల ద్వారా చూశాడు, ఆశించాడు, ఇంటికి తీసుకొచ్చుకున్నాడు, తనతో పాపం చేశాడు. పాపం చేసిన తర్వాత శుభ్రంగా స్నానం చేసేసి తన ఇంటికి పంపించాడు. తినకూడదు అనుకున్నాడు అనుకున్నాడు ఎవ్వరికి లేదు, ఎవరు చూడలేదోచ్, ఎవరికి తెలియదోచ్ అని అనుకున్నాడు. అనుకుని ఎక్కడో అక్కడే గప్చిప్ అయిపోయారు. కానీ మూడు నెలల తర్వాత బత్షెబ వచ్చింది. అయ్యా రాజుగారు, నేను గర్భవతిని అని చెప్పింది ఆమె వచ్చి. నేను గర్భవతిని అని చెప్పగానే అయ్యి బాబు ఇంకా రాజుగారికి మామూలుగా లేదు. అంతే కదా, పాపం కూడా అంతే. అందుకనే చూడండి, గర్భవతితో పోల్చబడింది. దురాశ ఏటట? దురాశ ఆ పాపమును కంటదంట, పాపమును కంటది. పాపం పరిపక్వమై దేనికంటుంది? మరణాన్ని కంటుంది. అంటే చూడండి, గర్భవతి అయిన స్త్రీ ముందుగా మామూలుగా ఉంటుంది, నార్మల్గా. రాను రాను ఏమవుద్ది? ఆ యొక్క గర్భము పెరుగుతూ ఉంటుంది, ఆ శిశువు పెరుగుతూ ఉంటాడు, పైకి కనపడుతూ ఉంటుంది కదా. సో అలాగే ఈయన చేసిన పాపం దాగలేదు. మనిషి చేసే పాపం ఎప్పుడు కూడా ఏం చేయబడదు, దాగదు, ఖచ్చితంగా బయట పడుతుంది, ఖచ్చితంగా బయటపడదు. అది సత్యమైనా సరే పాపమైనా సరే బయటికి ఖచ్చితంగా ఒక రోజున వస్తుంది. ఒక రైతు గారు ఉండేవారట. ఆ రైతు గారు బాగా పండించుకుని ఆ బాగా పండించుకుని ఏం చేశాడంటే, ఇంకో రైతు రైతు పక్క పక్కన ఉండేవారు. పండించుకున్నప్పుడు పక్కన్న రైతు కూడా ఏం చేస్తుండేవాడంటే, ఆయన కూడా ఈయన నూర్చినప్పుడే నూర్చేవాడు. పాపం ఒక రైతు బాగా ఎక్కువ పొలం బాగా పండించి ధాన్యమును రాశిగా వేసేవాడు ప్రతిసారి. ఈయనేమో చిన్న రైతు తక్కువ పండేది. ఈ చిన్న రైతు ఈ పెద్ద రైతు మీద కన్నేశాడు. ఆ ధాన్యమును చూశాడు. చూసి ఎలాగైనా నేను దొంగిలించేయాలి అని చెప్పి రాత్రులు వచ్చి ఏం చేసేవాడంటే ఆయన రాశిలో తీసేసుకుని పట్టుకెళ్ళిపోతూ ఉండేవాడు. రాశిలో వచ్చి ఏం చేసేవాడు? పట్టుకెళ్ళిపోతూ ఉండేవాడు. ఆ మూటలు పట్టుకెళ్ళిపోతూ ఉండేవాడు. ఒకరోజు ఏంటబ్బా నేను ఎన్న చేసుకున్నాను కాదు, ఎవరు వచ్చి పట్టుకుపోతున్నారు, ఎవరు పట్టుకుపోతున్నారు తెలియాలని చెప్పి ఆ రైతు ఏం చేశాడంటే కన్నం పెట్టాడట. ఆ మూటలకు ఏం పెట్టాడు? కన్నం పెట్టాడు. కన్నం పెట్టిన తర్వాత ఆయనకి ధాన్యం కనబడకపోయినా ఒకప్పుడు ఏదో రోజు బయటకు వస్తుందని అనుకుని కన్నం పెడితే ఆయన మూట పట్టుకెళ్ళేటప్పుడు ఏమైందంట, ఇప్పుడు మామూలుగా వెంటనే అడిగాడు అనుకో, నేనే నాయి అంటాడు. ఎవరి అంటాడు? వెంటనే పట్టుకుంటే నాయి నేను పట్టుకెళ్తున్నాను అంటాడు. కాబట్టి ఆయన ఏం చేశాడంటే కన్నం పెట్టగానే ఆ ధాన్యం అలా ఒలుక్కుంటూ వెళ్ళింది. ఒలుక్కుంటూ వెళ్ళిన తర్వాత కొన్ని రోజులకి తడిచి ఏం వచ్చినాయి అంట? మొలకలు వచ్చినాయి. అప్పుడు అన్నాడంట, చూసావా ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళి వచ్చినాయి బాబు ఈ మొక్కలు, ఇదిగో నా రాశి దగ్గర నుంచి మీ ఇంటి దాకా మొక్కలు వచ్చినాయి. అంటే నువ్వు పట్టుకెళ్ళింది ఎక్కడి నుంచి? నా ఇంటి కాడ నుంచే. ఆ ధాన్యం ఎలాగైతే మొలకలెత్తిందో మనం చేసే ప్రతి చెడ్డ కార్యం కూడా ఒక రోజున మొలకెత్తిద్ది ఖచ్చితంగా. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. పాపమును మనం ఏం చేయలేమండి, దాయలేం. పాపమునకు వచ్చు శిక్షను భరించాలి, తప్పదు. దావీదు గారు కూడా పాపాన్ని కప్పెట్టేద్దారని అనుకున్నాడు. ఇప్పుడు వెంటనే ఆగమేఘాల మీద ఆ యొక్క ఊరియా గారిని పిలిపించేశాడు. బత్షెబా గారి భర్త, ఆల్రెడీ తనకు పెళ్ళయింది, పెళ్ళయింది, తనకు మంచి భర్త ఉన్నాడు, మంచి కుటుంబం నేపథ్యం. ఒక శనిగాళ్ళలాగా దాపరించాడు ఆ ఇంట్లోకి. దాపరించి వాళ్ళ కాపురాన్ని కూడా నాశనం చేసేలా చేశాడు. రాజుగారు కదా, నేనేం చేస్తే నన్ను ఎవడేం అడుగుతాడు, నన్ను లెక్కడిగేది ఎవరు, నన్ను నాకు తీర్పు తీర్చేది ఎవరు, నాకు వ్యతిరేకంగా మాట్లాడేది ఎవరు, నేను కోరిందల్లా చేసుకోవచ్చు, నేను చూసిందల్లా ఆశించవచ్చు, నన్ను ఎవడు అడుగుతాడని విర్రవీగాడు. కానీ ఏ మనుషుడు అడగకపోవచ్చు, ఆ రాజ్య ప్రజలు వచ్చి దావీదును అడగకపోవచ్చు, కానీ ప్రతి దాన్ని లెక్కడిగే దేవుడు ఒక్కడున్నాడు. ఆయన లెక్క అడుగుతాడు, డొక్క కూడా చీల్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రియులారా, ఊరియాను తీసుకొచ్చి భయంకరంగా ఇదిగో నువ్వు ఇంటికి వెళ్ళిపో అర్జెంటుగా మంచి భోజనం పెట్టాడండి.
సైనికుడికి రాజుగారు భోజనం బల్ల దగ్గర మంచి భోజనం పెడితే పాపం ఆ ఊరియా గారికి ఏం అర్థం కాలేదు, ఏంటి రాజుగారు అంత విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారు, ఈయన ఎప్పుడు కూడా నాకు ఇలా భోజనం పెట్టరు కదా అనుకున్నాడు. కానీ దాని వెనకాల ఏదో దాగుంది, పాపము ఆయనకు అర్థం కాలేదు. నిజంగానే రాజుగారు ప్రేమ కలిగిన వాడు కదా అని అనుకున్నాడు. భోజనం చేసిన తర్వాత అన్నారు, ఊరియాతో నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నాడు. ఎందుకనంటే ఇప్పుడు ఆ నేరం ఎవరి మీదకి వచ్చేయాలని, భర్త వలనే కలిగిందే గర్భం అని కవరప్ చేసేయడానికి ప్లాన్ చేశాడు. పాపం అలా చేస్తే ఈయన పొద్దున్న లేచి చూసేటప్పటికి ఇంటికి వెళ్ళలేదు. సైనికులు ఉంటే ఆ ఇంట్లో ఆ సైనికుల దగ్గర పడుకున్నాడంట. దేవునికి స్తోత్రం. రాజుగారు, ఏ ఊరియా ఊరియా నువ్వు ఎందుకు వెళ్ళలేదయ్యా అని అడిగితే, అయ్యా మందసమేమో అక్కడ ఉంది శత్రువులు దేశంలో, మన యొక్క సైనికులేమో పోరాడుతున్నారు భీకరంగా. అలా పోరాడుతుంటే నేను ఇప్పుడు మా ఇంటికి వెళ్ళి భోజనం చేసి నేను సుఖాన్ని అనుభవించిన, నో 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 ఇప్పుడు వద్దు నాకు అని అన్నాడు. చూసారా, ఈయనకున్న పనివాడుకున్న బుద్ధి ఎవరికి లేకుండా పోయింది, రాజుగారికి లేకుండా పోయింది. మరలా అన్నాడు, మరలా భోజనం పెట్టి మరలా ఏదోలాగా ఈసారి తాగించేశాడు, పీకల దాకా ద్రాక్షారసం తాగించేసి భోజనం పెట్టేసి మళ్ళీ తాగిన మైకులు వెళ్ళిపోతాడని అనుకున్నాడు. మళ్ళా తాగిన మైకులు ఊగితే ఊగితే అక్కడికి వెళ్ళి పడుకున్నాడు. ఇంటికి మాత్రం వెళ్ళలేదు. ఇలా కాదు ఈడని ఆయన చేతికి ఒక లెటర్ రాశాడు. ఒక సైన్యాధిపతికి లెటర్ రాసి, ఇదిగో సైన్యంలో ఈయన ముందు పెట్టండి. ఎక్కడ పెట్టండి? ముందు పెట్టండి, ముందు వరుసలో పెట్టండి. ముందు వరుసలో ఉంటే ఏంటి, బలహీనుడు అనుకోని పొడిచి చచ్చిపోతాడు కదా, చచ్చిపోయేలాగా చేయండి అన్నాడు. నిజంగానే ఈయన మరణ వార్త ఈయన చేతులతో పట్టుకున్నాడు. ఎంత నమ్మకమైనడో తెలుసా ఊరియా, కనీసం తెరిచి చూడలేదు దారిలో. రాజుగారు ఏమి రాశారు, ఏముంది ఇందులో చూసారు, ఎంత నమ్మకమైన వాడో. అమ్మో రాజుగారు చెప్పలేదు నన్ను చూడమని, కానీ నేను తప్పది, నాకు చూడకూడదు, ఇతరుల సమాచారాన్ని నేను చూడకూడదు అనుకుని నమ్మకంగా పట్టుకెళ్ళి సైన్యాధిపతికి ఇచ్చాడు. సైన్యాధిపతి చూసి ఆశ్చర్యపోయాడు. ముందు పెడితే బాణాలు భీకరంగా వేస్తే ఆ బాణాలు వచ్చి దిగబడినప్పుడు ఊరియా ఏమైపోయాడు, యుద్ధంలో చచ్చిపోయాడు. ఇప్పుడు అనుకుంటున్నాడు, అమ్మయ్యా ఏమైపోయింది, నేను మొత్తం మానసేసా, ఇంకేం ఇంకెవడం లేడు అని అనుకున్నాను. చాలా హ్యాపీగా గంతులేసేస్తున్నాడు మేబీ దావీదు. నా పాపం ఎవడికి తెలియలేదు, నా పాపం కప్పడిపోయింది, ఇదిగో నా పాపం కప్పడిపోయింది, ఆయన కూడా చచ్చిపోయాడు, ఇంకంతా ఎవరికి తెలియదు అని అనుకున్నాడు. కానీ అనుకుని సంతోషపడే లోపలే దేవుడు ఒక ప్రవక్తను పంపించాడు. ఆయన పేరేంటి చెప్పండి? నాతాను. ఎవరు? నాతాను. నాతాను వచ్చాడు. అయ్యా రాజుగారు, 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 ఈ రాజ్యంలో జరుగుతుంది మీరు చూస్తున్నారా? ఎంత అన్యాయం జరుగుతుందో, ఎంత అక్రమం జరుగుతుందో మీరు చూస్తున్నారా?
అని చెప్పి అన్నాడు. ఇదిగో ఒక దరిద్రుడు ఉన్నాడు, ఒక దరిద్రుడు ఉన్నాడు, ఒక చిన్న ఇల్లుంది ఆయనకి. ఆయన ఎంతగానో ప్రేమించే ఒక గొర్రె పిల్ల, అల్లారముద్దుగా పెంచుకునేటువంటి ఒక గొర్రె పిల్ల ఉంది రాజుగారు. పాపం అతను తినే కంచంలోనే ఆ గొర్రె పిల్లకి ఆహారం పెడతాడు, తను తినే కంచంలో పెడతాడు, తనతో పాటే పడుకుంటుంది ఆ గొర్రె పిల్ల. చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. ఆ పక్కన ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ యొక్క పేదవాడి ఇంటి పక్కన ఎవరున్నారు? ఓ ధనవంతుడు ఉన్నాడు. ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, ఒంటెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయితే ఆ ధనవంతుని ఇంటికి ఎవరో ఒకరు వచ్చారు, చుట్టాలు వస్తే ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళ ఇంట్లో మేకను, వాళ్ళ ఇంట్లో కోడును, గొర్రెను కొయ్యి కోసి పెట్టాలి. అలా కాకుండా వందల కొలది వేల కొలదిగా గొర్రెలు మేకలు ఉన్నప్పుడు ఈ ఒకే ఒక్క గొర్రె ఉన్నటువంటి ఆ ఇంటి దగ్గరికి వచ్చి ఆ బీదవాడు గొర్రెను ఏం చేశాడట? పట్టుకుపోయి దాన్ని చంపి దానికి విందుగా చేసాడు అని చెప్పాడు. రాజుగారి కోపం వచ్చేసింది. దావీదు గారికి ఏమొచ్చింది? ఈ ఉపమానం చెప్పగానే కోపం వచ్చేసి కత్తి తీశాడు. ఎవడాడు వాడు? ఒక్క గొర్రెకి బదులుగా నాలుగు గొర్రెలు ఇవ్వాలి, ప్రాణమునకు ప్రతిగా ప్రాణం తీయాలి, ఎవడాడు అని అంటే నాత ఈ యొక్క నాతాను గారు అన్నారు, కంగారు పడకండి దావీదు రాజు గారు, ఆ వ్యక్తివి నీవే అన్నాడు. ఆ వ్యక్తివి ఎవరు? నీవే ఆ వ్యక్తివి, నీవే వ్యక్తివి అని అనగానే ఏంటి అని అంటే, బత్షెబాతో నువ్వు చేసిన పని దేవుడికి తెలిసింది. ఊరియాని ఏ విధంగా నువ్వు చంపించావో దేవుడికి తెలిసింది. దావీదు, నీవు ఇదిగో నీకు కావాలనంటే నీకు బోలు బోలెడంత ఇచ్చి ఉండేదాన్ని, బోలెడన్ని మందిని నీకు ఇచ్చి ఉండేవాడిని. కానీ ఎందుకు ఇలాంటి పని చేస్తావు? ఎందుకు ఇలాంటి వ్యభిచారం చేసావు నువ్వు? ఎందుకు ఇలాంటి నీచమైన కార్యం నువ్వు చేస్తావు? ఎందుకు ఇంత అవమానకరంగా నువ్వు జీవించి ఒక రాజు అయి ఉండి అని దేవుడు ప్రశ్నించాడు నాతాను ద్వారా.